Hi అండి అందరికీ, welcome back to my channel Raji shalem official. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు కదా, మేమైతే హాస్పిటల్కి వెళ్తున్నాం అండి. హాస్పిటల్ కంటే కొండల అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాం. ఆరంపి అన్నయ్య బాగా చూస్తాడు అనమాట. ట్రీట్మెంట్ కూడా బాగుంటుంది అన్నయ్య దగ్గర. అన్నయ్య ఇంజెక్షన్స్ కానీ టాబ్లెట్స్ ఇచ్చినా సరే ఫస్ట్ అయితే తగ్గిపోద్ది అనమాట మా అందరికి. అందుకే ఫస్ట్ ప్రిఫరెన్స్ అన్నయ్య దగ్గరికి వెళ్ళి ఆ తర్వాత కాదు కూడదు అనుకుంటే ఖమ్మం వెళ్తాం అనమాట. కోదాడలో మాత్రం తక్కువ చూయించుకోవడం. కోదాడలో వెళ్తే కనుక పార్థ హాస్పిటల్కి అయితే వెళ్తాం ఎప్పుడైనా. ఇక్కడ నిలబడి ఉన్నాడు కదా అన్నయ్య అనమాట, కొండల అన్నయ్య బాగా చూస్తాడు ఏదైనా సరే. అన్నయ్య మెడిసిన్ కూడా బాగుంటుంది, మంచి మందులు ఇస్తాడు, దేనికైనా సరే తగ్గిపోద్ది అనమాట. పాపకి హండ్రెడ్ ఉంది జ్వరం, ఇంజక్షన్ వేయాలి అని అన్నారనమాట. ఇంజక్షన్ చేస్తున్నారు. నాకు మా పాపకి ఇంజక్షన్ చేస్తుంటే భయం వేసిద్ది అనమాట. సో ఇంజక్షన్ అని మెడిసిన్ ఇస్తే తీసుకొని వచ్చాం, సిరప్స్. ఇక లేట్ అయిపోయింది, అప్పటికే టెన్ అవుతుంది అనమాట. ఇంకా మా ఆయన కార్కి వెళ్ళేసి వచ్చాడు, ఆకలి అవుతుంది అన్నట్టు ఎగ్ చారు ఉందంటే వద్దు నేను చికెన్ తెచ్చుకుంటా అన్నాడు. సరేలే ఇంకా నేను ఎలాగో తినను కదా, అంటే పాప నా దగ్గర నేను ఫీడింగ్ ఇస్తా కదా, సరే తెచ్చుకో నేను చేసేస్తా అంటే అప్పుడు వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చి చేసా అనమాట. చేసేసరికి నైట్ పడుకునేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. ఇగో ఇక్కడ ఫేమస్ బేకరీ పక్కన ఇంకోటి ఏదో కొత్త షాప్ పడ్డదనమాట, నూడిల్స్ అని ఎగ్ నూడిల్స్ది. పక్కనే మేము రెగ్యులర్గా తెచ్చుకున్న చికెను లేదు అయిపోయింది అని అనేసరికి ఇక్కడికి వచ్చి తీసుకున్నాం, లేకపోతే ఇక్కడ తీసుకోము అసలు. అంటే ఫస్ట్ నుంచి ఇక్కడ మా మా ఇంటి
జరిగిపోయింది ఫ్రెండ్స్. నైట్ అయితే వండుకొని తినేసరికి లెవెన్ థర్టీ, ఇంకా పడుకునేసరికి ట్వెల్వ్ అయిపోయింది అనమాట. ఉదయం అసలు లేవలేదు, హ్యాపీగాడే లేపాడు అనమాట. మమ్మీ బ్రష్ అంటే పేస్ట్ దొరకట్లేదని లేపాడు. అప్పుడు లేచి చూస్తే టైం ఎయిట్ టెన్ అవుతుంది అనమాట. పావు తక్కువ, చిచి పావు తక్కువ కాదు, ఎనిమిది బావ అవుతుంది, ఐదు నిమిషాలు తక్కువ. అప్పుడు లేచి గబగబా అమ్మో అని టిఫిన్ బయట నుంచి తెప్పించాను అనమాట. ఇక్కడ టిఫిన్ కూడా మా దగ్గర రీజనబుల్గానే ఇస్తారన్నమాట. టెన్ రూపీస్ టిఫిన్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ప్లస్ క్వాలిటీ మెయింటైన్ చేసే అక్క దగ్గర చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకే నేను అక్కడ తెప్పించాను అనమాట. వేరే దగ్గర ఎక్కడ తెప్పాను, చాలా తక్కువ నేను బయట నుంచి టిఫిన్లు తెప్పించడం. ఎప్పుడైనా ఇంట్లోనే చేస్తే ఎప్పుడు లే ఎప్పుడైనా లేట్ అయిపోయింది, ఇంకా మినపగుండ్లు సరుకులు ఏమీ లేనప్పుడే బయట నుంచి తెప్పిస్తాను అనమాట. టిఫిన్ తెపోని మా ఆయనకు చెప్పి టిఫిన్ తెప్పించి వాడికి గబా టిఫిన్ పెట్టేసి అన్నం వండి కర్రీ కూడా చికెన్ వేసి పంపించాను అనమాట, చికెన్ పెరుగు. ఇక అలా వాడిని పంపించా. ఇప్పుడైతే పాప పడుకుంది ఫ్రెండ్స్. పాపకైతే పర్లేదు, జ్వరం అయితే తగ్గిపోయింది. చెప్పా కదా అన్నయ్య చేయబడితే తగ్గిపోద్దని. అంటే మెడిసిన్ ప్రకారంగా ఏదైనా బాగా ఇస్తాడు అనమాట. మా ఫ్యామిలీ డాక్టర్ కూడా లెక్క అట్లా, మా అత్త వాళ్ళు కానీ మేము కానీ ఏదైనా అయినా సరే ఫస్ట్ అన్నయ్యని కన్సల్ట్ అయ్యి అన్నయ్య ఇంకా చెప్తాడనమాట. స్కానింగ్ అని ఏం రిపోర్ట్స్ కూడా తీస్తాడు అన్నయ్య. చూసి కాదు కూడదు అనుకుంటే హాస్పిటల్కి తనే దగ్గరుండి తీసుకెళ్తాడు. సో అలా జరిగిపోయింది ఫ్రెండ్స్. నైట్ అయితే అసలుకి చిరాకులు వేసింది. నైట్ కర్రీ చేస్తుంటే కూడా కళ్ళు అయితే మంటలు పుడుతున్నాయి, నిద్ర నిద్ర వచ్చేసి.
అలా అనమాట. మా పాప కూడా కొంచెం సేపు చికా చేసింది, బాగా ఆడుకున్నది అనమాట. అంటే ఇంజక్షన్ చేయగానే మొత్తం చెమటలు వచ్చేసినాయి. చెమటలు రాగానే బాగా ఆడుకున్నది. ఇంకా నిద్ర కొంచెం చికాకు చేస్తుంది, పడుకోవట్లేదు, అంతా చిరాకు చేసి పడుకుంది. మా ఆయన ఏమో లేడు, అంటే కొంచెం ఒక పని మీద బయటికి వెళ్ళాడు అనమాట ఆ టైంలో కూడా. అయితే అక్కడ లేట్ అయిపోతుందని నేను ఫోన్ చేసి రా ఇట్లా చికాకు చేస్తుందంటే అప్పుడు వచ్చేసి పాపను పడుకోబెట్టింది. చిరాకు చేస్తే మాత్రం నా దగ్గర అస్సలు ఉండదు, వాళ్ళ డాడీ దగ్గర అయితే మెదలకుండా ఉంటుంది. వాళ్ళ డాడీ వచ్చి పడుకోబెట్టాడు. ఇప్పుడు ఉదయాన్నే కూడా మంచిగా లేచింది, తిన్నది, హాయిగా ఆడుకొని పడుకుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నైట్ బ్లాగు, కంటిన్యూగా మార్నింగ్ కూడా తీసా ఇదే వీడియో ఇదే అనమాట. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా ప్రతిదీ షేర్ చేయాలని నాకు ఉంటుంది కాబట్టి ఏదైనా సరే చిన్నదైనా పెద్దదైనా షేర్ చేస్తూనే ఉంటా. నైట్ ఆ టైం అయినా సరే ఒక వీడియో డౌన్లోడింగ్ పెట్టి అప్లోడ్ చేసే పడుకున్నా. ఎందుకంటే ఏదైనా వీడియోస్ ఆగొద్దు, ఎంత టైం అయినా సరే ఓపిక్గా నేను కూర్చొని చేస్తాను. యూట్యూబ్ అని అంటే ఎవరైనా సింపుల్గా ఉంటుందిలే అనుకుంటారు, కానీ చాలా కష్టంగా ఉంటుంది. అది కష్టపడేటోళ్ళకి చేసేటోళ్ళకి తెలుస్తుంది అనమాట. ఇది ప్రతిసారి చెప్తుంటా. వీడియో తీయడం ఒక ఎత్తు అయితే దాన్ని ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి తమ్మేలు, కీవర్డ్స్, ట్యాగ్స్ అన్నీ యాడ్ చేసి అప్లోడింగ్ పెట్టాక ఎడిటింగ్ చేయడం అనేది అదొక మెయిన్ అనమాట. అది చేయకపోతే మనము ఇంత వీడియో తీసి కూడా వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే మనం దేని గురించి చెప్తున్నామో అదనేది ఫస్ట్ తమ్మేలుగా యాడ్ చేసుకున్న తర్వాత కీవర్డ్స్ కానీ ట్యాగ్స్ ట్యాగ్స్ మాత్రం కంపల్సరీగా ట్యాగ్స్ ఇస్తే కొంచెం మన వాళ్ళు సెర్చ్ చేసినప్పుడు మన వీడియో ముందు రావడానికి అయితే ఉంటుంది అనమాట. అందుకే నేను వెబ్సైట్ కూడా క్రియేట్ చేసుకున్నా. క్రియేట్ చేసుకొని అందులోనే ట్యాగ్స్ కూడా తీసుకుంటున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇదే ఈరోజు ఈరోజు వీడియో వచ్చేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మార్నింగ్ బ్లాగ్ కూడా వస్తుంది, ఆ వీడియో కూడా రెడీగా ఉన్నదనమాట. అప్లోడింగ్ చేసి ఎడిటింగ్ చేస్తారు కొంచెం టైం పడుతుంది, అయినా సరే చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.